శ్రీశైలం ఉధృత ఘటనలో ఒక వికెట్ పడిపోయింది. శ్రీశైలం ఫీల్డ్ డైరెక్టర్ విజయ్ కుమార్ మారన్ను బదిలీ చేస్తూ శుక్రవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. ఆయనకు పోస్టింగ్ కేటాయించకుండా ఏదైతే పిసిసిఎఫ్కు అంటే Principal Chief Conservator of Forest అన్నమాట, దానికి రిపోర్ట్ చేయాలని చెప్పేసి ఆదేశించింది. So Guntur conservator of forest విభాగంలో పనిచేస్తున్న పేరిట ఆంధ్రజ్యోతి ప్రచురించిన కథనం ఆధారంగా సీఎంఓ చర్యలు ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. సీఎంఓ ఆదేశాలతో ఇప్పటికే ప్రత్యేక ఇంటెలిజెన్స్ విభాగం రంగంలో దిగి రహస్య విచారణ ప్రారంభించింది. శివభక్తుల పాదయాత్రకు ఫీల్డ్ డైరెక్టర్ ఆలస్యంగా అనుమతి ఇవ్వడమే ఉధృతికు దారితీసిందని ప్రస్తుతం నిర్ధారణకు వచ్చినట్టు తెలిసింది. సో మరి కొందరు అధికారులపైన వేటు వేసే అవకాశం ఉన్నట్లు కూడా చెబుతూ ఉన్నారు. సో శ్రీశైలం పాదయాత్ర జరిగే అటవీ పరిధిలో ఆత్మకూరు, మార్కాపురం, అదేవిధంగా డివిఎఫ్ఓలో ఉన్నారు. సో శ్రీశైలం బ్రహ్మోత్సవాలకు వారం రోజులు ముందుగానే మంత్రుల బృందం అటవీ జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించింది. సో ఈ సమావేశానికి ఆత్మకూరు, మార్కాపురం డిఎఫ్ఓలు సైతం హాజరయ్యారు. సో సమీక్షలో జరిగిన అంశాలను శ్రీశైలం మల్లన్న బ్రహ్మోత్సవాల సన్నాహాలను పర్యవేక్షిస్తున్న శ్రీశైలం ఫీల్డ్ డైరెక్టర్ దృష్టికి ఆ డిఎఫ్ఓలు తీసుకెళ్లారా లేక తొక్కు పెట్టేశారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పైగా పాదయాత్రకు అనుమతులు డిఎఫ్ఓ స్థాయి అధికారులే ఇస్తారు. కాగా ప్రభుత్వం నుంచి ఒత్తిడి రావడంతో ఈ నెల ఆరు నుంచి పదిహేనవ తేదీ వరకు పాదయాత్రకు అనుమతి ఇచ్చారు. సో అసలు అనుమతి లభిస్తుందో లేదో అని అప్పటి వరకు అయితే సందిగ్ధతతో ఉన్నారు శివభక్తులందరూ కూడా. సో చూశారు కదా, ఈ విధంగా అయితే ఆ అధికారి చేసిన పనికి అయితే తొక్కిసలాట జరిగింది. అందుకనే అతన్ని బదిలీ వేశారు, అతని పైన చర్యలు తీసుకున్నారు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.